హలో అందరికీ, ఇవి వచ్చేసి బేకింగ్ పౌడర్ అలాగే సాల్ట్ వాటికి వచ్చిన చిన్న చిన్న డబ్బాలు అనమాట. వేస్ట్గా పడేయడం ఎందుకనేసి మంచిగా రీయూజ్ చేశాను అనమాట. wall decor లాగా ఈ విధంగా ప్రిపేర్ అయిపోయింది. చాలా క్యూట్ ఉన్నింది. ఓకే, ఇంకా వీడియోలోకి వచ్చేస్తే చిన్న చిన్న డబ్బాలని ఎలా ప్రిపేర్ చేశానో చూసేసేయండి. ఈ 3 డబ్బాలను అయితే తీసుకున్న ఫస్ట్ నేను. ఇది బేకింగ్ పౌడర్కి, అలాగే ఇవి వచ్చేసి చిన్న చిన్న పూసలు వచ్చినాయి అనమాట. అలాగే వైట్ దాంట్లో సాల్ట్ వచ్చింది అనమాట. వీటికి మొత్తానికి 3 కలర్స్ అయితే వేసుకుంటున్నా. దీనికి వైటే వేస్తా ఉన్నా. వైట్ పైన వైట్ అయితే సింగిల్ కోటింగ్కే కవర్ అయిపోతుంది మొత్తం. ఇవి మొత్తం ప్లాస్టిక్ కాబట్టి వర్షానికి అలా తడిచినా కూడా ఏం అవ్వకోకుండా చేసుకుంటున్నా అనమాట. అంటే పేపర్స్ కానీ క్లాత్ కానీ అలా యూస్ చేసామనుకో వర్షానికి తడుస్తుంది కదా, అందుకనేసి నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నా. బయట హ్యాంగ్ చేయడం కోసం ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి. ఇలాంటివి వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి నిజంగా. ఏదైనా షోకేస్లో అట్లా పెట్టుకోవడానికి కూడా చాలా క్యూట్గా ఉంటాయి. ఇలా మొత్తం 3 డబ్బాలకి 3 కలర్స్ అయితే వేసుకొని పక్కన పెట్టేసాను అనమాట. ఓవర్ నైట్ ఆరనిచ్చాను. బాగా ఆరిపోయిన తర్వాతనే ఇంకా మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేయాలి. తర్వాత వీటిని పక్కన పెట్టేసి ఒక చెక్కనైతే తీసుకున్న ఈ సైజులో. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు. నేను ఇది తీసుకుని దానిపైన కొంచెం గ్లాసీ లుక్ వచ్చేలాగా ఇలా షైనర్ అయితే పెయింట్ వేస్తున్నా. తర్వాత ఒక్కొక్క సైడు 2 2 హోల్స్ పెట్టుకున్నా నేను. చూడండి, ఆ సైడ్ 2 ఈ సైడ్ 2 ఉంటాయి థ్రెడ్ కట్టుకోవడానికి అనమాట. ఇది వేయడం వల్ల ఏం లాభం అంటే మనం వర్షంలో అట్లా తడిచినా కూడా టక్కున పాడవకుండా ఉంటుంది వుడ్ కాబట్టి, అందుకనేసి ఇలా వేసుకున్నా నేను. తర్వాత నా దగ్గర ఉన్న థ్రెడ్స్ అయితే తీసుకున్నా. దీని ప్లేస్లో వైట్గా ఉండేటివి కొంచెం లావు సైజులో ఉండే థ్రెడ్ని కూడా తీసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే నా దగ్గర ఇవి ఉన్నాయి ఆల్రెడీ, అందుకనేసి ఇవి తీసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మొత్తం 4 సైడ్స్ ఒకేలాగా రావాలి సైజు, అటు ఇటు తొసక్కోకుండా బాగుండాలన్నమాట. ఇది వచ్చేసి మా బాబు చిన్నప్పుడు అంబ్రిల్లా అనమాట. ఈ అంబ్రిల్లాని నేను మొత్తం కలర్స్ ఉంటాయి కదా, దీని మొత్తాన్ని తీసుకుంటున్నా. తీసుకొని చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ప్రిపేర్ చేద్దామని దీని క్లాత్ అంతా తీసుకున్నాను అనమాట పక్కకి. ఇది కూడా మనకి పేపర్ లాగా, ప్లాస్టిక్ పేపర్ లాగా ఉంటుంది అనమాట. కాబట్టి క్లాత్ ఏమి పాడవదు వర్షానికి పెట్టినా కూడా బయట, అందుకనేసి ఇది తీసుకున్నా. మొత్తం కలర్స్ కలర్స్ ఉన్నాయి కదా, దాంట్లో నుంచి ఒక్కొక్క కలర్ని కొంచెం కొంచెం క్లాత్ తీసుకొని ఇలా స్ట్రైట్గా తీసుకున్నా అనమాట. తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నా. మొత్తం మనకి ఎంతవరకు ఫోల్డ్ అవుతుందో ఆ విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇలాగ ఒక పిన్ అయితే కొట్టాలన్నమాట మిడిల్లో. ఇలా పిన్ కొట్టుకోవడం వల్ల అటు ఇటు కదలకోకుండా ఉంటుంది. తర్వాత రౌండ్గా కట్ చేసేస్తున్నా నేను. తర్వాత నార్మల్గా బైండింగ్ వైర్ అయినా లేకపోతే చిన్న చిన్న స్టిక్స్ అయినా ఏవైనా తీసుకోవచ్చు. నా దగ్గర చిన్న బైండింగ్ వైర్ ఉంది, దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక స్టిక్ని దీన్ని మిడిల్లో పెట్టాలన్నమాట. అప్పుడు చిన్న రోస్ లాగా కనపడుతుంది మనకి. స్టిక్స్ అయితే నానిపోతాయేమో అనేసి నేను ఇలా బైండింగ్ వైర్ తీసుకున్నా. వీటిని మనం తీసుకున్న ఒక డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బా సైజ్కి కరెక్ట్గా కట్ చేసుకోవాలి బైండింగ్ వైర్ని. తర్వాత ఈ విధంగా పెట్టి గమ్ పెట్టి అంటించేసాను అనమాట. చిన్న చిన్న రోసెస్ అయ్యాయి. మొత్తం 4 కలర్స్ అలా వచ్చాయి కదా, 4 కలర్స్ 4 రోసెస్ అయితే తీసుకున్నా మొత్తం నేను.
మనం పెయింట్ వేసి ఆరబెట్టేసాం కదా, ఆ డబ్బాలను అయితే తీసుకొని ఈ విధంగా మట్టి వేసి ఇప్పుడు చిన్న చిన్న రోసెస్ అన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటన్నిటిని ఇందులో గుచ్చి పెట్టాలన్నమాట. అంతే, మనకి అటు ఇటు కదలవు, అలాగే వర్షానికి తడిచినా ఏమవ్వవు, చూడడానికి చాలా క్యూట్ ఉంటాయి. ఇప్పుడు చిన్న చిన్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇదే విధంగా మనం ప్లాస్టిక్ కవర్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ క్లాత్ ఉందని చేశాను అనమాట. ఇంకో డబ్బీలో కూడా మట్టి వేసేసి నా దగ్గర ప్లాస్టిక్ లీవ్స్ ఉన్నాయన్నమాట. ఈ విధంగా ఇవన్నీ పెట్టేసుకుంటున్నా. పెద్ద పెద్ద ఫ్లవర్ వాజుల కంటే నాకు ఇలాగ చిన్న చిన్నగా ఉంటాయి కదా, అలాంటి ఫ్లవర్ వాజులే చాలా బాగా నచ్చుతాయి. అందుకనేసి ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి నా దగ్గర ఫ్లవర్ వాజులు కూడా. నేను కొనుక్కునేవి కూడా చిన్న చిన్నవి తీసుకుంటాను అనమాట, ఎప్పుడన్నా షోకేస్లోకి అలా కావాలన్నా. ఇలా రెండైతే రెడీ అయిపోయాయి కదా. ఇంకొక దాంట్లో వచ్చేసి మట్టి వేసి నేను మీషోలో ఇంతకుముందు హ్యాంగ్ చేసే ఫ్లవర్స్ అయితే ఆర్టిఫిషియల్వి తీసుకొని ఉన్నాను అనమాట. అందులో నుంచి ఒక 2 లైన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ 2 లైన్స్ని ఇందులో పెట్టేసుకుంటున్నా. అంతే, ఇంకా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకొని ఇవన్నీ పెట్టేసుకోవడమే. చూడ్డానికి చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా పడేసే వాటిని రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. ఈ వుడ్ వచ్చేసి ఏదో వుడ్ వర్క్ చేసే షాప్స్ ఉంటాయి కదా, అక్కడ బయట ఉంటే తీసుకొని వచ్చాను అనమాట. ఈ థ్రెడ్స్ వచ్చేసి నేను రంగోలీ మ్యాట్స్ ప్రిపేర్ చేశాను కదా, దానికోసం తెచ్చినప్పుడు మిగిలిన థ్రెడ్స్ ఇవి. ఆ రంగోలీ మ్యాట్స్ కూడా వీడియో నా ఛానల్లో ఉంది, చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇలాంటివి ఎక్కువ ప్లాంట్స్ ఉండే వాళ్ళకైతే చాలా బాగుంటాయి. అలాగే గార్డెన్ ఉంటుంది కదా, మొక్కల కోసమే ప్లేస్ పెట్టుకుంటారనమాట, వాళ్ళకైతే ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను ఇలా వాళ్ళకి హ్యాంగ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వర్షానికి కానీ ఎండకు కానీ దేనికి పాడవు, అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాయి. ఇవి హ్యాంగ్ చేసా కదా వైట్ ఫ్లవర్స్, అవి మీషోలో తీసుకున్నా నేను ఇంతకుముందు. ఇక్కడ చూపిస్తాను నేను చూడండి. బయట కూడా నేను చిన్న రౌండ్ పాట్స్లో పింక్ కలర్వి ఈ విధంగా హ్యాంగ్ చేశాను అనమాట. ఇలా హ్యాంగ్ చేశాను. ఇలాంటివి నేను ఇవి వైట్ కూడా తీసుకొని ఉన్నా. దాంట్లో నుంచి ఒక 2 లైన్స్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా గుబ్బగా చాలా బాగా వస్తుంది. మీషోలో చాలా బాగున్నాయి కూడా ఫ్లవర్స్. ఎవరైనా కావాలంటే తీసుకోండి. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.